నైట్ టెన్ ఓ క్లాక్ తెలిసింది మాకు అన్న మిస్ అయిందని అన్న లేడనే బాధాకరం అయితే చాలా బాధేస్తుంది ఎందుకంటే అన్న అన్నతో పాటు ఎన్నెన్నో మంచి మంచి మూవీస్ మేము చేసినాము ఇప్పటికీ అన్న లేడంటే నమ్మలేకపోతున్నాము పోతున్నాము ఎందుకంటే మాకు ఒక బ్యాక్ బోన్ లాగా ఉంటుండే మా వెంకటన్న ఈరోజు మిస్ అయిందని చాలా బాధాకరం చాలా బాధేస్తుంది మాకైతే గత టూ త్రీ ఇయర్స్ నుంచి ఆయన డయాలసిస్ కోసం చాలా బాధపడ్డాడు చాలా నరకం అనుభవించాడు కానీ ఇవాళ డేట్లో అన్న ఉండుంటే చాలా హ్యాపీగా ఉంటుంది ఎందుకంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో తెలంగాణ స్లాంగ్ అంటేనే ఫిష్ వెంకట్ అనేది బ్రాండ్ అయినా ఆయన లీడ్ అనేది చాలా బాధాకరమైన విషయం సపోర్ట్ అంటే ఏమో తెలిసిందో తెలియలేదో తెలియదు కానీ సపోర్ట్ చేసే చేసేవాళ్ళకి ఏమో మాకు కూడా ఐడియలేదు ఇండస్ట్రీ నుంచి మరి ఏంది అనేది మాకు తెలియదు కొంతమంది అయితే మన విశ్వ అది లేదా మన ఎవరు దిల్రాజ్ సార్ వాళ్ళు వచ్చి అప్రోచ్ అయ్యారంట మరి మరి ఏం మాట్లాడారో తెలియదుతో అప్రోచ్ అయ్యారంట చేయరంట దిల్రాజ్ సార్ అప్రోచ్ అయ్యి మాట్లాడిను అలాగే మళ్ళీ విశ్వసేన్ గారు మినిస్టర్లు చాలా వచ్చి ఆయన ఏమన్నా అంటే హాస్పిటల్ తీసుకెళ్ళండి మొత్తం గవర్నమెంట్ నుంచి మేము చూస్తాము అది అని చెప్పారు బాగానే మాట్లాడారు అందరూ మంచిగా చూసుకున్నారు కాకపోతే అన్న బాడీ సహకరించలేదు మెయిన్ అది అన్న అంటే సోషల్ మీడియాలో తొందరగా స్పందించాలంటే చెప్తున్నారు అవును అదైతే వాస్తవం కానీ కాకపోతే కొద్దిగా ఏదో ప్రాబ్లం అయింది మరి ఏమైందో తెలుస్తలేదు ఇంజక్షన్ నుంచి కూడా కొంతమంది అయితే చాలామంది స్పందించారు వచ్చారు హెల్ప్ చేశారు చాలా పవన్ గారు అండగా ఉంటారని చెప్పి పవన్ కళ్యాణ్ సారు వెళ్ళిండు వెంకటన్న వెళ్ళి కలిసి హెల్ప్ చేసిండు కిడ్నీ కూడా నేను ఇస్తా అని వెంకటన్న కూడా మాతో మాట్లాడడం జరిగింది కిడ్నీ ట్రాన్స్ఫరేషన్ కూడా చేస్తా అని చెప్పి మాట్లాడారు కాకపోతే ఏంటంటే ఆయన బాడీ సహకరించలేదు కదా దానివల్ల కొద్దిగా ఏదైంది సార్ పవన్ సార్ ఎప్పటికీ మా టీంకి కాదు అందరికీ అండగా ఉంటాడు హాస్పిటల్లో మీరు అప్పుడప్పుడు మీతో మాట్లాడడం అవును మాట్లాంటి ఏమని చెప్పి మామూలుగా మాట్లాడే నేను ప్రవీణ్ బాగున్నావా ఎప్పుడు వచ్చినావు ఏంది తిన్నావా అని మంచిగా ఆ రోజు ఇది బోడపాల్ హాస్పిటల్లో అదే లాస్ట్ మాటలు దాని తర్వాత చంద్రనగర్ హాస్పిటల్ వెళ్ళినప్పుడు ఒక్కసారి వెళ్ళి మొన్న త్రీ డేస్ బ్యాక్ వెళ్తే ఐసీలకు వెళ్ళినాము ఐసీలకు డాక్టర్ కూడా వాళ్ళు ఏంటంటే ఐసీయూ కదా ఇన్ఫెక్షన్ అవుతుంది అని చెప్పి అన్నారు అవును ఫేక్ ఫేక్ అది అది ఫేక్ న్యూస్ అది అతను ఎవరు ఫోన్ చేసి చెప్పాడు అలా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ప్రభాస్ సార్ కూడా హెల్ప్ చేస్తుండే ఫిఫ్టీ ల్యాక్స్ మా డాడీ భక్త అని ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ చాలా హోప్తో ఉండే కాకపోతే ఏంటంటే తర్వాత ఫేక్ న్యూస్ అని తెలిసింది అది మీడియాలో కూడా చాలా స్ప్రెడ్ అయింది అది ఫేక్ న్యూస్ అని చెప్పి ఆయన నటన గురించి చెప్పాలంటే తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కానీ ఎక్కడన్నా కానీ ఆయనకు ఎక్కడ పోయినా ఆయనకు మంచి పేరు ఉంది ఆయన మంచి ఆర్టిస్ట్ సార్ వెంకటన ఆయన డైలాగ్ చెప్తేనే చాలు కానీ ఆయన ఒక డైలాగ్ చెప్తే కానీ థియేటర్లో మొత్తం దద్దరి వెళ్ళిపోతుంది మంచి యాక్టరు ఈరోజు మా మధ్యలో లేడు మా అన్న మిస్యో అన్న తలసాన్నని కలిసినాము తలసానన్న కూడా మంచిగా హెల్ప్ చేసిండు తలసా అన్న కూడా ఏమన్నాడు అంటే హాస్పిటల్ తీసుకెళ్ళండి మాట్లాడుతాను అన్న కూడా మాట్లాడిండు మంచిగా మాట్లాడిరు అందరు అందరు స్పందించి రబ్బా కాకపోతే ఏంటంటే ఏమో నా విషయం నాకు అంత ఐడియా లేదు అది దాని గురించి నాకు అంత ఐడియా లేదు